హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసరికి థర్స్డే రోజు నైటు. సో ఫ్రైడే రోజు మనం ఎర్లీగా పూజలు చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజు ఎలాంటి పనులు మనం చేసి పెట్టుకోవడం వల్ల మరుసటి రోజుకి మనకి ఈజీ అవుతుంది. అలాగే సులభంగా అన్ని పనులు చేసేసుకొని మనం తొందరగా పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. సో నేనైతే ఎలా చేస్తానో అదే మీకు నేను షేర్ చేస్తున్నానండి. సో అలాగే నిన్న వీడియో అయితే పెట్టలేదు, చాలామంది కామెంట్స్ పెట్టారనమాట, అక్క లాంగ్ వీడియో పెట్టలేదు ఎందుకని చెప్పి. సో ఇప్పుడైతే అందరికీ తెలిసిందే కదండి, అన్ని చోట్ల వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి నెట్వర్క్ ఇష్యూ వల్ల నేను వీడియో పెట్టలేకపోయాను. సో ఈరోజు అయితే మీకు పెడుతున్నాను. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం. ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తానంటే మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువుగారికి ఒకసారి కాల్ చేయండి.
మీకు
ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. సో ఇంకా అలాగే నేను థర్స్డే రోజు నైట్ అయితే ఇంకా ఈ విధంగా ఫస్ట్ బయట పనులన్నీ చూసుకొని ఆ తర్వాత ఇంట్లో అందరూ పడుకున్న తర్వాత ఇల్లు అవి మాప్ పెట్టుకుందాంలే అని చెప్పేసి బయటంతా కడిగేశాను. తులసికోట దగ్గర, గడపల దగ్గర అదంతా కూడా నీళ్లు పోసి కడిగేసుకొని ఆ తర్వాత ఇంకా పేడ వేసి కల్లాపు అయితే చల్లుతున్నానండి. సో ఇంకా దేవుడి సామాన్లు తోముకున్నాను. అంటే థర్స్డే రోజు ఈవినింగ్ ఒక 5 అట్లా. ఇంకా తర్వాత తులసికోట దగ్గర అంతా ముగ్గులు పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా స్నానం అయితే చేసుకున్నాను అనమాట. సో తల స్నానం చేసేసుకొని పూజ గదంతా క్లీన్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇంకా తులసికోట దగ్గర అంతా కడిగి ఇంకా ఎరమన్నవి పెడదామని చెప్పేసి కడిగేసాను. ఇంకా నెక్స్ట్ అయితే బయట అలికేసి వెళ్ళి ఆ తర్వాత తులసికోట దగ్గర ముగ్గులు పెట్టుకుందాంలే, అప్పటికి ఇది బాగా ఆరిపోతుంది కదా, ముగ్గు వేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ అక్కడ కడిగేసి వచ్చి ఇంక ఇక్కడ అలుకుతూ ఉన్నానండి. సో మామూలుగా అయితే నేను ఫ్రైడే రోజు మార్నింగ్ అలికేదాన్ని అనమాట ఒక్కొక్కసారి. బట్ ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా అస్సలు మనం మార్నింగ్ తొందరగా లేచి ఏ పనులు చేసుకోలేము. అందుకని చెప్పేసి నేను నైటే ఇంకా అలికేయడం బెటర్ అనిపించింది అనమాట. చాలా మంచు అనమాట, అప్పటికే విపరీతమైన మంచు పడుతూ ఉన్నింది. సో అప్పటికి వర్షాలు అయితే లేవులేండి, థర్స్డే రోజు వీడియో కదా ఇది. సో అప్పటికి వర్షాలు లేదనమాట. సాటర్డే రోజు మార్నింగ్ నుంచి కూడాను మనకి తుఫాన్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి సో అంతకు ముందు రోజు అయితే మంచిగా అలికాము. ఎంత బాగుందంటే ఇంటి ముందర అలికి ముగ్గులు పెట్టుంటే సూపర్గా ఉన్నింది. బట్ కష్టమంతా వృధా అయిపోయింది అన్నట్లు. బట్ ఆ రోజు అయితే వర్షం పడలేదండి. సాటర్డే రోజు పడింది కాబట్టి మనకి ఫ్రైడే రోజు మంచిగా నేను పూజలు చేసుకున్నాను. అలాగే ఇంటి ముందు కానీ ఇంట్లో కానీ చాలా బాగుందన్నమాట. సో అవన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో. నేను హౌస్ కూడా పిల్లలంతా నిద్రపోయిన తర్వాత ఒక 8:30 9కి అట్లా తుడుచుకున్నాను అనమాట. నాకు అసలు ఏదైనా పని ఉందంటే అస్సలు నిద్ర పట్టదు. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు గట్టిగా అనుకున్నానులేండి, అన్ని పనులు ఈరోజు చేసేసుకుంటేనే రేపు చలికి మనం లేవలేము అని చెప్పేసి. అండ్ ఇంకా బయటంతా అలికేసి వచ్చేసాను. అలికేసి వచ్చిన తర్వాత ఇక్కడ తులసి కోట దగ్గర ఎర్రమొన్న పెట్టి ముగ్గులు అయితే పెడుతూ ఉన్నానండి. సో ఇంతకుముందు నేను మార్నింగ్ టైంలో పువ్వులు పెట్టినప్పుడు, నీళ్లు పోసినప్పుడు అట్లా చాలామంది చెప్పారనమాట, స్నానం చేయకుండా తులసి చెట్టును ముట్టుకోకూడదని చెప్పేసి. సో నీట్గా ఉంటాననేసి ముట్టుకునేస్తానండి, స్నానం చేయకపోయినా కూడా అంతే. సో మీరు చెప్పారు కదా, ఇంక మీద స్నానం చేసుకుంటే నేను తులసి కోటను ముట్టుకుంటాను, ఓకేనా. ఇంకా ఈరోజు అయితే స్నానం చేశాను కాబట్టి ఇంకా ఇప్పుడే అన్ని పనులు కూడా చేసేసుకుంటూ ఉన్నాను అనమాట తులసి కోట దగ్గర. అండ్ ఇంక ఇక్కడ మా ఆయన అయితే వీడియో షూట్ చేస్తూ ఉన్నారు, లేదంటే అస్సలు కుదిరేది కాదులేండి ఈరోజు వీడియో అయితే. ఇంకా ఇక్కడంతా కూడా ట్రైప్యాడ్ పెట్టి వీడియో తీసుకోవాలంటే ఏదోలా అనిపిస్తుంది నాకు. వీధి కదా మనకి, వీధిలో వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చూస్తూనే ఉంటారు. ఒక రకమైన సిగ్గుగా మొహమాటంగా అనిపిస్తుంది నాకు. సో ఆయన ఉన్నారు కాబట్టి ఆయన్ని రిక్వెస్ట్ చేసుకున్నాను, వీడియో కొంచెం తీయి ఈరోజు అని చెప్పి. సో ఆయన అయితే తీస్తూ ఉన్నారనమాట. ఇంకా యాజ్ యూజువల్గా తులసి కోట దగ్గర ఎప్పుడు పెట్టే ముగ్గే, రోజు పెట్టే ముగ్గే పెడుతూ ఉన్నానులేండి. ఎందుకంటే నాకు ఇక్కడ చిన్న ప్లేస్ కదా, ఇక్కడ ఈ ముగ్గే బాగా సెట్ అవుతుంది అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇట్లా ఏదో పద్మ ముగ్గు ఏదో అంటారు కదా, అట్లా వేసేస్తానమాట. సో ఓవరాల్గా ముగ్గంతా పెట్టేసి ఎర్రమొన్న పెట్టిన తర్వాత ఇలా ఉంటుందండి మన తులసికోట దగ్గర అయితే, చాలా బాగుంటుందన్నమాట. బట్ చెట్టు కొంచెం గ్రోత్ రావట్లేదులేండి, ఎండ సరిగా తగలదు కదా అందుకని చెప్పేసి. అండ్ ఇంకా ఆయన అయితే ట్యూషన్ దగ్గరికి బయలుదేరేస్తూ ఉన్నారు. ఇంకా అప్పటికప్పుడు బాగా ఆరిపోయిందని చెప్పి ఇంకా ముగ్గు వేయడానికి వెళ్ళాను. ఒకే ఒక 2 మినిట్స్ అట్లా వీడియో తీసేసేయి, ఆ తర్వాత వెళ్ళిపో అని చెప్పి చాలాసేపు రిక్వెస్ట్ చేసుకున్నాను అనమాట. పిల్లల్ని ట్యూషన్ నుంచి తీసుకురావాలి కరెక్ట్గా 8కి అయితే వెళ్ళి. సో 8:20 వరకు ఇంకా వీడియో తీయడమే సరిపోయింది ఆయనకి. ఇంకా కొంచెం కోపడ్డారు కూడాను. సో లేదు లేదు కొంచెం తీసేసి వెళ్ళిపో అని చెప్పేసి ఇంకా రిక్వెస్ట్ చేసుకొని అడుక్కుంటే జస్ట్ అట్లా కొంచెం ముగ్గు పెట్టేంత వరకు తీశారు. ఆ తర్వాత ఇంకా పూర్తిగా ముగ్గు పెట్టేంత వరకు కూడా తీయలేదులేండి, మళ్ళీ టైం అయిపోయింది, పిల్లలు అరుస్తారని చెప్పేసి వెళ్ళిపోయారు. సో ఇదంతా జస్ట్ అప్పటికప్పుడు అనుకొని ఈ ముగ్గు క్రియేషన్ చేశానులేండి. ఇంతకుముందు సింపుల్గా ఒకసారి వేసున్నాను కదా చిన్నగా, దానికి ఎక్స్టెన్షన్ చేశాను అనమాట. కొంచెము ఇవన్నీ కూడా అట్లా తిప్పి మొగ్గల్లాగా వేసేద్దాంలే. ఇంకా అప్పటికప్పుడు ఏ ముగ్గులు సడన్గా గుర్తు రాలేదు, అందులోనూ ఆయన వీడియో తీసేది ఆపేస్తారనమాట ట్యూషన్ దగ్గరికి వెళ్ళడానికి. సో అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒకటి వేసేద్దామని చెప్పేసి అయితే ఇట్లా ట్రై చేశాను ఈసారి. సో ముగ్గంతా అయిపోయిన తర్వాత చూపిస్తానులేండి. పూర్తిగా ముగ్గు అయితే నేను షూట్ చేయలేదని చెప్పాను కదా. సో ఇంతవరకు తీసేసి ఆయన వెళ్ళిపోయారు. అండ్ ఇదంతా నేను తీసుకున్నాను అనమాట. సో ముగ్గు అయితే ఇలా వేశాను. సో కొంచెం కొత్తగా ట్రై చేశాను అనమాట. మామూలుగా రెగ్యులర్గా ఏదో ఒక 2 ముగ్గులు వేస్తూ ఉంటాను కదా, మీకు అందరికీ కూడా బోర్ కొట్టేస్తూ ఉంటుంది. సో అందుకే సింపుల్గా అప్పటికప్పుడు అనుకొని ఈ విధంగా అయితే వేసాను అనమాట. ఇందులో కనుక మనం రంగోలీ అంటే కలర్స్ కనుక వేసామంటే సూపర్ ఉంటుంది, మంచి డిజైన్ అనమాట ఇది. బట్ ఎర్రమన్ను వేయడం వల్ల మీకు కొంచెం అట్లా తెలుస్తుంది. సో అది. అండ్ ఇంకా మనకి ధనుర్మాసం కూడా స్టార్ట్ అయిపోతుంది కదండి, డిసెంబర్ 16వ తేదీ నుంచి కూడాను. సో ఇంకా అప్పటి నుంచి కూడా ముగ్గులే ముగ్గులు అనమాట. ఎక్కడ చూసినా మార్నింగే కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేసుకొని పూజలన్నీ చేసుకుంటూ ఉంటాము. ఎక్కువగా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు కదా. సో మాకైతే గొబ్బెమ్మలు పెట్టే ఆనవాయితీ లేదులేండి మా అత్తగారింట్లో, అమ్మ వాళ్ళకైతే ఉందన్నమాట. సో మాకెందుకు లేదు అనే రీజనే నాకు తెలియదు. బట్ అడిగితే మాత్రం మా అత్తయ్యని, మా అత్త వాళ్ళు పెట్టేవాళ్ళు కాదు, సో అందుకే మేము పెట్టేయలేదని చెప్పేసి మా అత్తయ్య చెప్పారనమాట. సో ఇంకా ఇంకా అత్తయ్య వాళ్ళు పెట్టలేదంటే ఇంక మనం ఎందుకు పెట్టేని చెప్పండి. సో అత్తయ్య వాళ్ళకి ఏ ఆనవాయితీ ఉంటే మనకు కూడా అదే కదా. సో పుట్టింటి వాళ్ళతో మనకు సంబంధం ఉండదు పెళ్ళి అయిపోయిన తర్వాత. సో అందుకని చెప్పేసి ఇంకా మేము కూడా పెట్టమన్నమాట. జస్ట్ కల్లాపు చల్లుకొని ముగ్గులు పెట్టుకుంటాము. ఆ ముగ్గులో కొంచెం పువ్వులు వేసి పెట్టేస్తామన్నమాట. సో అవన్నీ కూడా నేను మీకు ధనుర్మాసం స్టార్ట్ అయిన తర్వాత నేను ఎలా చేసుకుంటానని చెప్పి చూపిస్తాను. అండ్ ఇంకైతే బయట ముగ్గులు పెట్టేసి వచ్చేసాను. ఇంకా పిల్లలు కూడా ట్యూషన్ నుండి వచ్చారు. ఇంకా ఫుడ్ అవి తినేసాము. తినేసిన తర్వాత స్టవ్ అంతా కడిగేస్తూ ఉన్నాను. సో ఇంకా స్టవ్ కూడా నేను డైలీ కడగనండి, అప్పుడప్పుడు అనమాట. అంటే ఏదైనా ఎక్కువగా గంజి చిందిపోయింది, పాలు ఏదన్నా స్టవ్ పైన పడిపోయింది అంటే పొంగిపోయింది, అట్లా ఎక్కువ మరకలైపోయింది, ఇంకా వాటర్తో కడిగితే పోదు అని బాగా రుద్ది కడగాలి అనుకున్నప్పుడు మాత్రమే కొంచెం గిన్నెలు తోమే సోప్ ఉంటుంది కదా విమ్, సో దాన్ని కొంచెం అట్లా వేసి ఆ నారుతో రుద్దేసుకొని నీళ్ళు పోసి కడిగేసుకుంటాను ఈ విధంగా. ఒక వారానికి ఒకసారి లేదా 10 రోజులకు ఒకసారి అనుకోండి అలాగనమాట. మిగతా డేస్లో అంతా కూడా జస్ట్ అట్లా నీళ్ళు చల్లేసి ఒక క్లాత్తో తుడిచేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ తుడిచామంటే ఆ స్టవ్ పైన ఉన్న గ్లాస్ పోతుందన్నమాట, దానికి ఉన్న గమ్మంతా ఊడిపోతుంది కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా కిచెన్లో అయితే అన్ని పనులు కంప్లీట్ అయిపోయాయి. అంటే గిన్నెలు తోమడము, స్టవ్ కడగడము, స్టవ్ కౌంటర్ క్లీన్ చేయడం అవన్నీ అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంకా సోఫాస్ అన్నీ కూడా డస్ట్ పట్టిపోయాయి అనమాట. వీక్లీ 2 టైమ్స్ అట్లా క్లీన్ చేస్తూ ఉంటానులేండి సోఫా కవర్స్ని అలాగే సోఫాలని. ఇంకా ఈ రోజు కూడాను వాటిపైన ఉన్న డస్ట్ అంతా తుడిచేసుకొని నెక్స్ట్ అయితే ఇంకా సోఫా కవర్లు అయితే ఒక సెట్టే ఉన్నాయి ప్రస్తుతానికి, ఇంకొక సెట్ అయితే తీసుకోవాలి. సో సేమ్ ఇలాంటివే బాగున్నాయండి, ఇలాంటి వాటిలోనే కలర్ వేరే తీసుకుందాం అనుకుంటూ ఉన్నాను. సో అదనమాట. అండ్ ఇంకా దుమ్ములు దులిపేసి ఇంకా ఈ కవర్స్ కూడా వేసేసిన తర్వాత ఇంకా ఇంట్లో చెత్తలు ఉడ్చుకొని ఒకసారి మాప్ పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయినట్లే అనమాట. రేపు మార్నింగ్ ఒక 5కి 5:30కి లేచామనుకోండి, మనకి 6, 6:30కి అంతా ఇంట్లో పూజలు అయితే ప్రశాంతంగా కంప్లీట్ చేసేసుకోవచ్చు అనమాట, అందరూ నిద్ర లేచేలోపు. సో ఈ విధంగా థర్స్డే రోజు మనం పనులన్నీ కూడా చేసేసుకోవడం వల్ల ఫ్రైడేకి ఈజీగా ఉంటుంది. అలాగే ఫెస్టివల్స్ టైంలో కూడా ఇట్లా ముందు రోజే అన్నీ చేసి ప్రిపేర్గా పెట్టుకోవడం వల్ల మనకి ఆ రోజుటికి టెన్షన్ ఉండదన్నమాట. ఎందుకంటే పిల్లల్ని పెట్టుకొని ఉన్న వాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయండి. పిల్లల్ని చూడాలి, ఇంట్లో చూడాలి, పూజలు, వ్రతాలు, ఇంకా వంటలు, వార్పులు ఇట్లుంటాయి కదా. అలాంటప్పుడు ముందు రోజు ఓపిక్గా ఒక 2-3 అవర్స్ అట్లా ఇంట్లో స్పెండ్ చేసేసామనుకోండి, ఇంట్లో పనులన్నీ అయిపోతాయి. మార్నింగ్కి మనకి ఈజీ అయిపోతుంది అనమాట. సో ఇంకా టీపా కూడా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా ఒక 2-3 క్లాతులు అయితే అవుతాయిలేండి నాకు ఆ రోజు. ఫ్రిడ్జ్ తుడుస్తాను, సోఫా తుడుస్తాను, ఇంకా టీపా, కిచెన్లో కొంచెం గిన్నెలు అవి డస్ట్ పట్టయిపోయి ఉంటాయి కదా, అవన్నీ తుడుస్తాను. ఇంకా బీరువా అద్దాలు, తర్వాత ఫొటోస్, నేను cleaning పెట్టుకున్నంటే ఆటోమేటిక్గా అవన్నీ కూడా వీక్లీ వన్స్, వీక్లీ 2 టైమ్స్ అట్లా తుడుస్తూనే ఉంటాను. ఎందుకంటే మనకి బయట ఫుల్ డస్ట్ కదండి, దుమ్ము ఉంది కదా. సిమెంట్ రోడ్ ఏదైనా ఉంటే మనకు అంత డస్ట్ రాదనమాట ఇంట్లోకి. బట్ మనకి వీధికి ఎదురుగ్గా ఇల్లు ఉండడం వల్ల ఫుల్ డస్ట్ నిండిపోతుంది. సో వీక్లీ 2 టైమ్స్ అట్లా తుడుస్తూ ఉంటేనే ఇంత మాత్రంగా ఉంటుంది, లేకుంటే ఇంకా దారుణంగా తయారవుతుందన్నమాట ఇల్లు అయితే. సో ఈవినింగ్ ఎప్పుడో ఒక 5 గంటలకు తలస్నానం చేశాను నేను, పూజ గది క్లీన్ చేయడానికి అని చెప్పేసి. అప్పటి నుంచి ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? ఒక 8:30 9 అట్లా అయిపోతుంది. ఇప్పటి వరకు ఆ ముడి ఇప్పలేదన్నమాట నేను, ఎందుకంటే వెచ్చగా బాగుంది చలికి దానికి. సో అందులో ఏదైనా పని చేసేటప్పుడు హెయిర్ అంటే వదులుకొని వంట చేయడము, వదులుకొని ఇంట్లో పనులు చేయడం, ఇవన్నీ మనకి కుదరని పనులు అనమాట. సో బిర్రుగా బిగదీసేసుకున్నామంటే టైట్గా జుట్టుని ఎంత పనైనా చేసేసుకోవచ్చు. నాకు ఇంట్లో పనులు ఏదైనా ఉన్నాయంటే ఆ రోజుకి నైటీ వేసుకోవాలి, తలకి ఇట్లా టైట్గా కట్టేసుకొని, లేకపోతే మామూలుగా ముడిపెట్టి క్లిప్పు పెట్టేసుకొని ఆ తర్వాత అయితే ఇంట్లో పనులు చేసుకోవాలనిపిస్తుంది అనమాట. సో ఆ ముడైతే ఇంకా విప్పలేదు, హెయిర్ కూడా బాగా డ్రై అయిపోయింది, అయినా కూడా ముడి విప్పలేదనమాట. ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత తల ఆర్చుకొని కాసేపు అట్లా కూర్చొని మళ్ళీ పడుకుందాంలే తల బాగా ఆరిన తర్వాత అని చెప్పేసి, లేదంటే హెడేక్ వచ్చేస్తుంది నాకు భయంకరంగా. సో అందుకని చెప్పనమాట. ఇంకా పిల్లల్ని ఆయనైతే బెడ్రూమ్లోకి తరిమేశాను. ఇంకా వాళ్ళైతే బెడ్రూమ్లో పడుకున్నారనమాట, మొబైల్ చూసుకుంటూ ఒకరు, ఇంకొకరు నిద్రపోతూ అట్లా ఉన్నారు. ఇంకా నేనైతే హ్యాపీగా వాళ్ళందరినీ పంపించేసి లోపలికి ప్రశాంతంగా నిదానంగా నా పనులన్నీ చేసుకుంటున్నా. అసలు నిద్ర కూడా నాకు రాలేదండి ఆ రోజు, కంటికి అసలు కునికే లేదనమాట. అంటే ఏదైనా పని ఉంటే మాత్రం నాకు అస్సలు నిద్ర పట్టదనమాట. ఖాళీగా ఉంటే మాత్రం తొందరగా నిద్రపోవాలనిపిస్తుంది, కానీ ఎక్కువ అలసట అయిపోయినప్పుడు. బట్ ఇట్లా ఏదైనా పనులు పెట్టేసుకున్నానంటే మాత్రం ఇంకా ఆ రోజు అసలు నిద్ర అనేది రాదు, ఎంత టైం అయినా కానీ పనులు చేస్తూనే ఉంటానన్నమాట. సో అట్లా ఆల్మోస్ట్ ఒక 9:30 10 వరకు అట్లా పట్టిందిలేండి. టైం కూడా మీకు చూపిస్తాను తర్వాత. అండ్ ఇంటి పని అంతా కంప్లీట్ అయిపోయిందండి, cleaning పనులు అయితే. సో ఇంటి ముందు అయితే మెయిన్ డోర్ ముందర అయితే ముగ్గు ఇట్లా పెట్టేసుకున్నాను. అండ్ ముగ్గు అయితే సింపుల్గానే వేసానులేండి, బట్ బాగా అనిపించింది నాకు, మంచి కలగా అనిపించింది ఇట్లా గడపలకు పసుపు కుంకుమ పెట్టి ముగ్గు పెట్టినందుకు. అండ్ కలర్ చాక్ పీసులు కూడా 1-2 ఉంటే అట్లా ఎల్లో కలర్ ఉంటే దాన్ని వేసాను. అండ్ ఇంక ఇల్లంతా ఈ విధంగా ఉందన్నమాట.
ఇంకా పూజ గదిలో అయితే దీపాలన్నీ తోమి వాటికి బొట్లు పెట్టేసి అయితే పెట్టేశాను. సో ఇంకైతే నైట్ కొంచెం అన్నం అనేది మనం అట్లనే పెట్టేసి పడుకోవాలండి. అందుకని చెప్పి కొద్దిగా అన్నం మిగిలిచి ఇట్లా ప్రతిరోజు కూడా పెట్టేసి పడుకుంటానమాట. అదైతే అక్కడ పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఇంట్లో పనులంతా అయిపోయింది కదా! సో ఇప్పుడైతే ఆ జుట్టుకి వేసిన ముడి విప్పుతూ ఉన్నానమాట. హెయిర్ చూసారు కదా, బాగా డ్రై అయ్యింది. లోపల ఆ ముడి పెట్టిన చోట మాత్రం కొంచెం తడిగా ఉంది. సో ఇంకా అట్లనే పడుకున్నామంటే హెడేక్ వస్తుంది భయంకరంగా. నాకు అసలే మైగ్రేన్ ఉంది కదా, అందుకని చెప్పేసి ఒక అరగంట పాటు అట్లా సోఫాలో కూర్చొని మొబైల్ చూసుకుంటూ వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటూ అట్లా కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ బాగా ఫ్యాన్ వేసుకొని తల ఆరబెట్టుకున్నాను. టైం అయితే చూసారు కదా, 10కి ఇంకొక 5 మినిట్స్ ఉందన్నమాట. సో ఇంత టైం పట్టింది నాకు ఇంట్లో పనులన్నీ. అది కూడా ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేయడం వల్ల ఇంత టైం పట్టింది. లేదు ఒక మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసింటే నాకు ఈవినింగ్ అన్ని పనులు అయిపోయేవి. నేనే ఇంకా ఎందుకులే ఇప్పటి నుంచి పిల్లలు ఉన్నారు కదా తొక్కేస్తారు, మనం నైట్ అందరూ పడుకున్న తర్వాత క్లీన్ చేసుకుందాంలే అని ఇప్పుడు చేశాను అనమాట. ఓకేనా, ఇంకైతే లాక్ చేసేస్తూ ఉన్న ఇంటికి కూడా వాళ్ళందరూ నిద్రపోయారు. ఇంకా నేను కూడా కాసేపు అట్లా తలార్చుకొని తర్వాత అయితే వెళ్ళి పడుకునేస్తానమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను, మీకు యూస్ఫుల్గా ఉందని అనుకుంటూ ఉన్నా. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోండి. అండ్ నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. Thank you friends, bye.